కాలేబులో ఉన్నటువంటి ప్రత్యేకతను గురించి మనం మాట్లాడుకుంటున్నాము. మోషే హారాను దగ్గరకు వచ్చిన తర్వాత కనాను దేశమునకు పంపించడానికి పన్నెండు గోత్రముల నుంచి పెద్దలను సెలెక్ట్ చేసి పంపించడం జరిగింది. ఆ పన్నెండు గోత్రములలో యూదా గోత్రానికి సంబంధించిన వ్యక్తి కాలేబు. ఈ కాలేబు కూడా పన్నెండు మందిలో ఒకడు. కనాను దేశమును చూచి రావడానికి వెళ్ళగా అక్కడ ఉన్నటువంటి సమాచారం అంతటిని నలభై రోజుల పాటు వారు తిరిగి ఆ దేశ సంచారము చేసి ఆ దేశంలోని యొక్క అన్ని విషయాలను కూడా తెలుసుకుని ఇప్పుడు మోషే దగ్గరికి, జనుల దగ్గరికి సమావేశమయ్యి ఇప్పుడు వారు ఇస్తున్నారు ఒక రిపోర్టు. ఆ రిపోర్టులో భాగంగా పదకొండు మంది వారు రిపోర్ట్ చేస్తున్నారు. ఏం రిపోర్ట్ చేస్తున్నారంటే చెడ్డ సమాచారము, అంటే నెగిటివ్. బాబోయ్, మనం ఆ దేశానికి సమీపించలేము, వారు చాలా పెద్దవారు అనేటువంటి చెడ్డ సమాచారం చేస్తే ఆ పన్నెండు మందిలో ఒకడైనటువంటి ఈ కాలేబు మాత్రము చెప్తున్నాడు, మనము నిశ్చయముగా దానిని స్వాధీనపరుచుకుందాము, మనకు శక్తి చాలున నేను. చూడండి, ఆ పదకొండు మంది దేనిని అనుసరించారు? ఈ పద పన్నెండు మందిలో ఒకడుగున్నటువంటి కాలేబు దేనిని అనుసరించాడు? కాలేబు దేవుని యొక్క హృదయమును పరిపూర్ణముగా, దేవుని వాక్యమును పరిపూర్ణముగా అనుసరించాడు. కాబట్టి అతడు ప్రతికూలమైన వాటిని చూడటం లేదు, అనుకూలమైన వాటిని వెతుకుచూ ఉన్నాడు. పరిస్థితులన్నీ కూడా నీకు చెబితే నువ్వు చేయలేవు, నీ వలన కాదు, నీ వలన ఏమీ కాదు, నువ్వు చేతగాని వాడవు, చేతగాని దానివు, నీవు దేనికి పనికిరావని ఒకవేళ పరిస్థితులు పదే పదే నీ మీద సాక్ష్యము పలుకుతున్నటువంటి ఆ తరుణంలో సైతము నీవు నేను నిశ్చయముగా జయిస్తాను, నేను నిశ్చయముగా బలము పొందుకుంటాను, నేను నిశ్చయముగా స్వస్థపరచబడతాను, నేను నా కుటుంబము నిశ్చయముగా మరలా మేము తిరిగి కట్టబడతాము అనేటువంటి నిశ్చయత, నిరీక్షణ మనము పొందుకోవాలంటే దేవుని వాక్యాన్ని పూర్ణ హృదయంతో మనం అనుసరించాలి.